మనం ఆరో ట్వంటీ ఎయిట్ నుంచి ఆరో తారీఖు వరకు ఎయిట్ డేస్ కంప్లీట్ చేస్తాము. ఆల్ గ్రామ పంచాయతీ, ఆల్ మున్సిపాలిటీస్లో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దీనికి ప్రింటెడ్ అప్లికేషన్ ఫామ్స్ రేపు మధ్యాహ్నము సీఎం గారు లాంచింగ్ చేసిన తర్వాత విడుదల చేస్తాము. అది జీపీ వైజ్, మేము మున్సిపాలిటీ వైజ్ పంపిస్తాము. అది అక్కడ ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఐదు గ్యారంటీలకు సంబంధించిన అప్లికేషను అది క్షుణ్ణంగా ఫిల్అప్ చేసి దానికి ఆధారు మరియు రేషన్ కార్డు పెట్టి మళ్ళీ గ్రామ సభ రోజు ఈ అప్లికేషన్స్ అక్కడ సబ్మిట్ చేయాలి. మరియు కొంతమంది సబ్మిట్ చేయని వాళ్ళు ఉంటే గ్రామ సభ అయిపోయిన తర్వాత కూడా ఆ జీపీలో కౌంటర్స్ కంటిన్యూ అవుతాయి ఆరో తారీఖు వరకు. దయచేసి ఈ అప్పటి వరకు కూడా సబ్మిట్ చేయొచ్చు, ఈ ఛాన్స్ ఉంది. కనుక ఈ అప్లికేషన్స్ అనేది ఆరో తారీఖు వరకు తీసుకొనబడతాయి. కనుక అందరూ కూడా ప్రజలు ఆలోచించాలి. Thank you.